మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు రేపు ఆదివారం తిథి నాడు మీ జీవితం ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, రాబోతున్నటువంటి ఆ పరిస్థితులు ఏమిటో, చెడుకా మంచికా, ఈ రోజున శుభ ఫలితాలు పొందుకోబోతున్నారా, అశుభ ఫలితాలు ఎదుర్కోబోతున్నారా, మొత్తం మీద పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా మార్పు ఉండబోతుందా, కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కోబోతున్నారో, ఎటువంటి కఠినమైన పరీక్షలు మీకు ఎదుర్కోబోతున్నాయో తెలుసా? బంధువులతో ఈ రోజున చాలా అప్రమత్తంగా ఉండండి. జాగ్రత్తగా లేకపోతే గనక ఇబ్బందులు సవాళ్ల రూపంలో మిమ్మల్ని కబళించే ప్రయత్నం చేస్తాయి. బంధువులతో ఇబ్బందులు కావున మానసికంగా కూడాను ఎంతో అలజడి కలుగుతుంది. కుటుంబంలో కూడాను ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఈ పరిస్థితుల నుండి బయటపడాలంటే మీకు దైవ సహాయం ఖచ్చితంగా అవసరం. ఈ రోజున కుంభరాశి జాతకులు ఈ పరిస్థితుల నుండి బయటపడడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పాటించవలసిన పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములో, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే కుంభరాశి వారి జాతకులకు ఈ రోజున ఎటువంటి ఫలితాలు వీరు పొందుకోబోతున్నారో మనం సవివరంగా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజున కుంభరాశి జాతకులకు చూస్తే గనక చాలా వరకు ఫలప్రదంగా అనుకూలంగా ఉండబోతుంది. మీ కార్యాలయ విషయానికి వస్తే గనక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీ కృషి మరియు పని చేయాలి అనేటటువంటి తపన, మీ సంకల్పం ప్రకారం మీ పనిని ముందుకు తీసుకెళ్లే అవకాశం కూడా లభిస్తుంది.
ఉద్యోగంలో ఉన్నవారు ప్రత్యేక కృషి చేయడం ద్వారా కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు పొందుకుంటారు. కుంభరాశికి చెందిన వ్యాపారులు కొన్ని అనవసరమైన ప్రణాళికలు అమలు చేయడం కంటే సరి అయినటువంటి మార్గాన్ని అవలంబించడం, అనుసరించడం ద్వారా వారి వ్యాపారాన్ని కొత్త ఎత్తులకు తీసుకుని వెళ్లడంపై దృష్టి పెట్టాలి. కుంభరాశి జాతకులు ఈ రోజున చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క పనుల విషయంలో కావచ్చు, మాటల విషయంలో కావచ్చు, చేతల విషయంలో కావచ్చు, అప్రమత్తంగా ఉండలేకపోతే గనక ఇబ్బందులు సవాళ్ల రూపంలో మిమ్మల్ని చాలా వరకు కూడాను కృంగతీసే ప్రయత్నం చేస్తాయి. కావున కుంభరాశి జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క విషయాలు ఎవ్వరికీ తెలియపరచవద్దు. మీ యొక్క మాట విషయంలో కూడా ఎదుటి వారిని ఏమాత్రము కూడా చులకన చేసి అస్సలు మాట్లాడొద్దు. ఈ పరిస్థితి ఈ రోజున మీకు చాలా వరకు ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. వ్యాపారాన్ని కొత్త ఎత్తులకు తీసుకువెళ్లడంపై దృష్టి పెట్టాలి. కానీ కొన్ని విషయాలను ఎక్కువసేపు సాగదీయడం అనేది సంబంధంలో నిస్తేజానికి కారణమవుతుంది. వివాహితులు మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం అనుభవిస్తారు. అయితే అత్తమామ వైపు నుండి వచ్చిన అనుమానం మీ భాగస్వామితో ఈ రోజున మీ సంబంధంలో కొన్ని సమస్యలు తెచ్చిపెడుతుంది. ప్రభుత్వ రంగం నుండి ప్రయోజనాలు పొందే యోగాలున్నాయి. మతపరమైన పనులపై మీ ఆసక్తి పెరుగుతుంది. దీని కారణంగా మీరు అధిక ఉత్సాహంతో ఈ పనుల్లో చురుకుగా పాల్గొంటారు. మీరు ఈ రోజున గౌరవం, ప్రతిష్ట పొందుకుంటారు. మీరు విదేశాల నుండి విద్యను అభ్యసించాలి అంటే కష్టమైన ప్రయత్నాలు చేసిన తర్వాత ఈ రోజున ఖచ్చితంగా విజయం సాధించగలుగుతారు. కుటుంబ పరంగా చూస్తే గనక ఈ రోజున అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సూర్య భగవానుడితో పాటుగా శుక్రుడు పదవ ఇంట్లో ఉంటాడు. కారణంగా పూర్వీకుల వ్యాపారం అనేది మరింతగా అభివృద్ధి చెందుతుంది. ఈ రోజున మీ ఆలోచనలు కలిసి వస్తాయి. వారి ఆశీర్వాదాలతో జీవితంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులు మీ వ్యాపారంలో మీకు మార్గనిర్దేశం చేస్తారు. మీరు వారి మద్దతును పొందుతారు. దీనివల్ల మీరు అనేక ప్రయోజనాలు పొందుకుంటారు. మీ వ్యాపారంలో కూడా పురోగతి ఉంటుంది. మీ రాశిపై బృహస్పతి దృష్టితో మీరు మంచి మంచి నిర్ణయాలు ఈ రోజున తీసుకుంటారు. మతపరమైన పనుల్లో చురుగ్గా పాల్గొంటారు. దానివల్ల కుటుంబానికి తగు గౌరవం కూడా లభిస్తుంది. అలాగే ఆర్థిక విజయానికి యోగాలు కూడా ఈ రోజున సృష్టించుకుంటారు మీరు. అలాగే అకస్మాత్తుగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఇది కుటుంబంలో కలవరం కలిగిస్తుంది. ఈ పరిస్థితులు ఖచ్చితంగా మెరుగుపడతాయి మీరు ఓర్పుగా ఉంటే. ఈ రాశి జాతకులకు స్వతహాగానే కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పటి ఈ రోజున ఈ ఆదివారం తిథినాడు కుంభరాశి వారి జాతకులు కోపాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టండి. ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. తగు నిర్ణయాలు తీసుకోండి. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు కలిసి రావు. అయితే మీరు మీ కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేయాలి అనే తపన, తలంపు ఈ రోజున వస్తుంది. అలాగే కుటుంబ ఆస్తులు కూడా ఈ రోజు పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే తోబుట్టువులతో ఈ రోజున కాస్తంత నిరాశ చెందుతారు. వారితో వాదనలు ఉండవచ్చును. అయితే ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ కారణంగా భవిష్యత్తులో ఈ ఇబ్బంది నుంచి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా మీరు మాట తూలనాడవద్దు. మాట విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. అయితే వృత్తిపరంగా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే గనక కుంభరాశి జాతకులు చాలా వరకు కూడాను మంచిగా కష్టపడి పనిచేస్తే లాభాలు పొందుతారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే విద్యార్థులు, ప్రభుత్వ రంగంలో పనిచేసే కుంభరాశి జాతకులకు కూడా బేషుగ్గా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. మీరు మీ పని గురించి తెలుసుకుంటారు, కానీ మీ శ్రమ ఇతరులకు కనిపించే విధంగా మీరు కష్టపడి పని చేయాలి. ఇది అధికారుల దృక్పథాన్ని మీ పట్ల సానుకూలంగా మారుస్తుంది. మీ సీనియర్ అధికారుల దృష్టిలో పడతారు. ఇది మీకు మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో మీకు ప్రమోషన్ అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. కానీ దానికోసం ఈ రోజున మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ సీనియర్ అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడంలో ఈ రోజు చాలా బాగుంటుంది. మీ కమ్యూనికేషన్ మరియు ప్రసంగ శక్తి ఈ రోజు పెరుగుతుంది. అయితే ఈ రోజున మీరు చాలా వరకు కూడా పనిలో బిజీ బిజీగా గడుపుతారు. కుటుంబంతో కూడా సమయాన్ని కేటాయించలేకపోతారు. కానీ మీ పనితీరు ఈ రోజున ప్రశంసనీయంగా ఉంటుంది. వ్యాపార పరంగా చూస్తే మీరు ఏదైనా వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నట్లయితే ఏడవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల మీకు మంచి మరియు చెడు ఫలితాలు కలగొచ్చు. అలాగే కుటుంబ పరంగా చూస్తే గనక రేపు ఆదివారం తిథి నాడు కుంభరాశి జాతకులకు కాస్తంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఒక శుభ కార్యక్రమానికి ఆహ్వానం కలుగుతుంది. ఆ కార్యక్రమానికి వెళ్లిన దగ్గర మీరు మాట విషయంలో జాగ్రత్త. నలుగురు కూడి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మీరు పెత్తనం చెలాయించాలి అని లేదా నాయకత్వ ధోరణితో మీ మాటే నెగ్గాలి అనే ప్రయత్నంతో మాటలు మాత్రం అస్సలు మాట్లాడొద్దు. ఎదుట ఉన్నవారు చిన్నవారు అయినా పెద్దవారు అయినా కూడా మర్యాద ఇచ్చి పుచ్చుకునే ప్రయత్నం చేయండి. వారిని తూలనాడడం కానీ తక్కువ చేసి మాట్లాడడం కానీ, మీ ఆర్థిక పరిస్థితి బాగుంది కదా అని, లేకపోతే ఫినాన్షియల్ గా బాగుంది కదా, లేకపోతే వెల్ సెటిల్డ్ కదా అన్నట్లుగా మాట విషయంలో తూలనాడితే గనక మీరు అవాంతరాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజున బంధుమిత్రుల కలయిక జరుగుతుంది. కానీ వారితో మాట్లాడేటప్పుడు మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇది ఈ రోజున మీ గ్రహ స్థితి. కావున చాలా అప్రమత్తంగా ఉండండి. మీరు మాట్లాడాలి తప్పదు అన్న పరిస్థితి వస్తేనే ఒక్క ముక్కలో మాట్లాడి తెంచేయండి. అలా కాకుండా మీరు అక్కడ కూర్చొని ఉపన్యాసాలు స్పీచ్ల రూపంలో ఇస్తూ ఉంటే గనక మీ యొక్క బంధాలు తెగిపోయే ప్రమాదం ఉంది. అనవసరంగా తగువులాడము, తగాదాలకు దిగేటటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. కావున ఓర్పుగా ఉండండి, సంయమనంగా ఉండండి. ఏదో మాట్లాడాలి అన్నట్లుగా ఏది పడితే అది మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. గ్రహస్థితి నీచంగా ఉంది. కావున ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిందే. వీలైతే గనక శుభ కార్యక్రమానికి వెళ్లకుండా ఉండేందుకే ప్రయత్నించండి. ఒకవేళ వెళ్ళినా మీ పని మీరు చూసుకుని ఎందుకు వెళ్లారో ఆ పని ముగించుకుని త్వరితగతిన ఇంటికి వచ్చే ప్రయత్నం చేస్తే గనక ఇటువంటి పరిస్థితుల నుండి బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారి జాతకులకు ఈ యొక్క ఆదివారం తిథి నాడు మీ యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో.
ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.